వంకాయలు తాజా వంకాయలు కేజీ 50 అమ్మా. వంకాయలు తాజా వంకాయలు, మెత్త వంకాయలు. ఏం కావాలమ్మా?
బెండకాయలెంత?
బెండకాయల? హాస్టల్లో ఉండే నీకు బెండకాయలతో ఏం పనమ్మా? వంకాయలు తీసుకోమ్మా.
ఏంటి సైజ్ మరీ చిన్నగా ఉన్నాయి?
భలేదానివమ్మా, ఫ్రెష్ వంకాయ, మెత్త వంకాయ. ఒక్కసారి రుచి చూసావంటే వదలవంటే వదలవు.
అంత బాగుంటాయా?
ఏమోనే, వంకాయలంటే నాకు పరమ ఎలర్జీ.
నీకు వంకాయలు ఎందుకులేమ్మా, ఏం చక్క బయట ఫాస్ట్ ఫుడ్ దొరుకుతుందిగా.
అమ్మాయిలు అమ్మాయిలు, మీకు ఇక్కడే పని, వెళ్ళండి, చదువుకోండి, వెళ్ళండి. అమ్మాయి అమ్మాయి, వంకాయలు కిలో ఎట్ట ఇస్తున్నావు?
మీ సైజుకు వంకాయలు వద్దమ్మా, ఈ సొరకాయ తీసుకోండి. వాళ్ళంటే lady bachelors, వంకాయ తింటే వేడి తగ్గిస్తుందని తీసుకుంటున్నారు. అన్నీ ఉన్నా నీకేమైందాయా?
నువ్వు చెప్పేది నాకు ఒక ముక్క కూడా అర్థం కావట్లేదమ్మా.
నీకు బీపీ షుగర్ ఉంది కదా, ఈ సొరకాయ తింటే తగ్గిస్తుందని. నీకైతే కన్సెషన్ కూడా ఇస్తాను.
అంతేనా? దమ్మరి దమ్ మిట్ జై హమ్. ఏయ్ bachelors క్యాసెటే.
టైటానికా?
నో నో,
వెంకటేశ్వర స్వామి మహత్యం అయి ఉంటుంది కదూ.
ఇది ఈ జన్మకు బాగుపడదే, మీరనుకున్నట్టు ఏది కాదు, ఇది అది.
అదంటే ఏదే?
అబ్బా, అదంటే నీలం రీలే.
నీలం రీలా? రామ రామ కృష్ణ కృష్ణ.
అయ్ బాబోయ్, అది జెంట్స్ కదే చూసేది.
నీ బొంద, మనం ఎందుకు చూడకూడదు? అసలు ఈ క్యాసెట్ అంటేనే మగవాళ్ళు తెగిదైపోయి చూస్తారు. ఆ థ్రిల్లింగ్ ఏంటో మనము అనుభవిద్దాం.
వార్డెన్ వస్తుందేమోనే.
అందుకే నేను వెళ్ళి తలుపులేసేస్తాను.
ఏడుకొండలవాడ, ఈ పాపం నేను చూడలేను, నేను బయటికి వెళ్ళిపోతున్నాను.
ఏ ఆగవే,
తొందరగా వెళ్ళవే, వెళ్ళు. ఆగండి.
అబ్బా, ఏంటే ఇంకా సీన్స్ రావటం లేదు?
ఏ అదిగో స్టార్ట్ అయింది చూడండి.
అబ్బా, నా బాడీ బాయిలర్ అయిపోతుందే.
ఈ టైంలో నా బాయ్ ఫ్రెండ్ నా పక్కనుంటేనా జంకు జమా లస్కు టపా.
అబ్బా కాముకుండండి, నాకు అసలు చెమటలు పట్టేస్తున్నాయి.
మోమాటం లేకుండా ఎవరైనా బాత్రూమ్కి వెళ్ళాలంటే వెళ్ళి రావచ్చు.
అబ్బా ముందు చూడండి, తర్వాత ఇటు వెళ్ళాలి కదా.
అబ్బా సీన్ చాలా బాగుంది.
ఇప్పుడే కరెంట్ తీయాలా? ఛీ.
అబ్బా వీడొకడు మంచి ముళ్ళు కరెంట్ ఇస్తాడు.
వస్తుంది లేవే, వెయిట్ చేద్దాం.
రతి మన్మథ, కరెంటు రప్పించు, త్వరగా రప్పించు స్వామి.
అబ్బా ఆగవే, అసలే నాకు కంగారుగా ఉంది.
క్యాండిల్స్ అమ్మా, క్యాండిల్స్, పెద్ద పెద్ద క్యాండిల్స్. క్యాండిల్స్.
ఏయ్ అగా ఏమే, కరెంట్ అలా పోగానే క్యాండిల్స్ క్యాండిల్స్ అని నువ్వు ఎలాగొచ్చేస్తున్నావు? కరెంట్ పోయినట్టు ఎలా తెలుసా? కొంప తీసి ఎలక్ట్రిసిటీ బోర్డులకి నీకేమైనా కనెక్షన్ ఉందా?
చీపాడు అవేం మాటలు? కలెక్షన్స్ కనెక్షన్స్ ఉంటే మన ఇద్దరికే ఉండాలి కానీ మధ్యలో వాళ్ళెందుకు బాయ్యా?
ఏయ్ టచ్ మీ not. బావేంటే బావా, నేను అసలే బ్రహ్మచారిని.
ఇదేంటి క్యాండిల్స్ ప్లెయిన్వి లేవా?
ఎక్కువసేపు కాలుతాయమ్మా ఇవి.
కాల్టం ఎందుకు మాకు, పట్టుకుంటే స్మూత్ గా పనైపోవాలి.
ఏం లేదమ్మా, ఏం లేదు.
ఓహో, మీరు సైన్స్ స్టూడెంట్స్ కదా, ప్రాక్టికల్స్ కోసం అడుగుతుంది. పర్వాలేదు చెల్లి, ఏం తేడా రాదు. ఒకసారి వాడారంటే మళ్ళీ మళ్ళీ వీటినే వాడాలనిపిస్తుంది.
ప్రాక్టికల్ బేబే, ఇది హ్యాండ్ కాదు, టార్చ్ లైట్.
ఇవి పూజకు పనికిరావు, నాకొద్దులే. ఆల్రెడీ ఉన్నాయి, లాభం లేదు.
ఆల్రెడీ ఉన్నాయి, లాభం లేదు. అవును, కరెంటు పోవటం ఏంటి, వెంటనే దీని క్యారెక్టర్ ఎంటర్ అయిపోవటం ఏంటి, ఆ వెంటనే ఈ అమ్మాయిలందరూ ఇక్కడికి రావటం ఏంటి? వీళ్ళ కంటికి నేను ఎలా కనపడతాను అసలు? అమ్మో కాదు. ఏయ్ చాలు, వెళ్ళలే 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 వెళ్ళలే. ఏమనుకుంటున్నా? ఏయ్, నీ వేరే చెప్పాలి. ఎలా
పోతాలే భయ్యా, మెయిన్ ఆన్ చేసుకో.
మెయిన్ ఆన్ చేసుకుంటావా? చేసుకోమండి. మెయినా?
అప్పుడే తెల్లారిపోయింది. ఏ సఖి, లెగవేలే, టైం అవుతుందిలే.
ఏంటి అప్పుడే తెల్లారిపోయిందా?
దాన్ని కూడా లేపవే, వార్డెన్ వచ్చే టైం అయింది.
ఏ లేగవే, లేగు, కాలేజ్ టైం అయిందే, లేగవే. ఏ తొందరగా రండి.
త్వరగా రావే,
ఏ ఉండు, నేను వెళ్ళాలి.
నాకు టైం అయిపోతుంది.
ఏ నేను వెళ్ళాలి, నాకు టైం అయింది.
ప్లీజ్, నాకు టైం అయిపోతుంది.
ఏ ఇటు రావే. ఏ
ఏయ్, నేను నీళ్ళు రూమ్కి వెళ్ళి స్నానం చేసి వస్తాను, బాయ్.
<laughs> పిల్లకాయలు బుద్ధికి చదువుకునేలా చెయ్యాలా? <laughs> ఇదేంటిది పరుపులన్నీ కుమ్మేసి ఉన్నాయి, నైట్ కానీ అదొ పని చేయలేదు కదా. అయ్యో కేక మొక్కలు, అయ్య బాబాయ్, బుద్ధికి చదువుకోమని పంపిస్తే పేకలాడుతున్నారు ఇలా. ఇదేంటిదే నిన్నటిదాకా అజరుద్దీన్ జడేజా మోంగ్యా బొమ్మలు ఉండేవి. ఓహో, వాళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్ లో దొరికిపోన్నారని వాళ్ళ బొమ్మలు తీసి కండలో నెట్టుకున్నట్టున్నారు. ఏంటి నా కండకన్నా నేటి? అయ్య బాబాయ్, కొంప తీసి నా బొమ్మ కూడా ఎక్కడ నెట్టినారేటి? బుద్ధిగా చదువుకుని రాని హాస్టల్కి పంపిస్తే పేకాడుతున్నారా? రాని చెప్తాను. ఇదేంటి స్విచ్ చేయకుండా ఫ్యాన్ తిరిగేస్తున్నది. ఓహో, రాత్రి పోయిన కరెంట్ ఇప్పుడు వచ్చి ఉంటది. పిల్లకాయలు స్విచ్ ఆపడం మర్చిపోయి ఉంటారు. ఇదేంటి టీవీ కూడా ఆపనేదా? చిరంజీవి బొమ్మ అయ్యి ఉంటది, కాసేపు చూద్దాం.
అమ్మా
అక్కడ పెట్టు. ఆ పేరమ్మా, స్టూడెంట్స్ అంతా లేచి రెడీ అయ్యారా?
రెడీ అయినారమ్మా.
అయ్యో ఏమైంది?
ముందా క్యాసెట్ తీసి దాచిపెట్టండి, వార్డెన్ వచ్చే టైం అయింది. ఏ ఆ సీన్ చూసి పడిపోయినట్టున్నాడే, ఇప్పుడు ఎలాగా? అయ్యో నువ్వు తొందరగా మంచిలు తీసుకురా.
Okay okay.
అయ్యో ఇప్పుడు ఎలాగా? అయ్యో ఏ తొందరగా నీళ్ళు చల్లవే. అయ్యో
అప్పిగడు గొంతులా ఉందే, నేను వెళ్ళి చూసొస్తానుండు.
ఆయ్.
ఏం జరిగింది?
ఏం జరగలేదు మేడం.
మరెందుకు ఇలా పడిపోయాడు?
మేం బాత్రూమ్ నుంచి వచ్చే లోపల పడిపోయి ఉన్నాడు మేడం.
మీరేదో చేశారు వెండి, ఏం చేశారో చెప్పండి. ఏం జరిగిందో నిజం చెప్పండి.
నిజంగా ఏం జరగలేదు మేడం.
మీరేదో చేసుంటారు, లేకపోతే వీడెందుకు ఇలా పడిపోతాడు?
మేమేం చేయలేదు మేడం.
చెప్తాను చెప్తాను, మీ సంగతి తర్వాత చెప్తాను. ముందు ఆ గ్లాసులో నీళ్లు వీడి మొహాన కొట్టు.
అలాగే మేడం.
అయ్య బాబాయ్, నాకేటైనాదే? అమ్మాయి మేడం గారా, నాకేటైనాదే?
అదే నిన్ను అడుగుతున్నాను, ఎందుకు పడిపోయా? వీళ్ళేమైనా చేశారా?
ఆల్రెడీ చేయలేదు, టీవీ చూసి పడిపోనాను.
What?
టీవీలో బొమ్మను చూసి పడిపోనాను.
టీవీలో బొమ్మను చూసా? ఏం బొమ్మరా?
నాన్న చెప్పను.
చెప్పు.
నా నోటు చెప్పలేను.
చెప్పకపోతే నిన్ను సస్పెండ్ చేస్తాను.
చెప్తే ఉద్యోగం పీకొస్తా, నాన్న చెప్పను.
సఖీ, వీడిలా మాట విండు కానీ ముందెళ్ళి టీవీ ఆన్ చేయి.
అమ్మాయి
ఏమిటి దీన్ని చూసా నువ్వు పడిపోయింది? మహాభారతం ఎప్పుడు చూడలేదా?
పాపం యుద్ధాలను చూసి పడిపోయినట్టున్నాడు మేడం. ఇదే ఫస్ట్ టైం అనుకుంటాను.
షటప్. ఏమిటి ఇంకా ఈ అవతారాలతోనే ఉన్నారు? త్వరగా రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్కి రండి.
Okay madam.
Okay madam.
Useless fellow.
ఏంటి నన్ను చూసింది మహాభారతమా?
ఎక్స్క్యూజ్ మీ, మీకు అసలు కామన్ సెన్స్ ఉందా?
ఏంటండి? ఏంటండి, నేనేం చేశానండి?
మీరు చేస్తున్నది ఏమైనా మర్యాదగా ఉందా?
ఏమైందమ్మా? ఏం చేశాడు?
ఏమన్నా ఎదవేషాలు వేస్తున్నాడా? చెప్పు, కాళ్ళు చేతులు తీసేస్తాం.
నేను అమ్మాయి వైపు అసలు చూడలేదండి.
మీ అబ్బాయి నీ వైపే చూడలేదంటున్నాడు.
అదే కదండి నా బాధ. అరగంట నుంచి చూస్తున్నా, అస్సలు నా వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. నేను అందంగా లేనా?
ఉన్నావు, లేవని ఎవరన్నారు? అందంగానే ఉన్నావు.
ఇంత costly lipsticks, perfumes, modern dresses అలంకరించుకుంది మీరు చూస్తారనే కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండొద్దు?
ఉండాలండి.
తప్పేం లేదే.
జీన్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకోగానే సరిపోతుందా? బుద్ధుండకల్లా? అరే, ఓ మిస్ యూనివర్స్ వచ్చి పక్కన నిలబడితే కామెంట్ చేయడమో, పొగడ్డమో, లేకపోతే అందాన్ని వర్ణించడమో అనే ధ్యాస లేకపోతే ఎందుకండి మీరు యూజ్లెస్ ఫెలోస్?
ఏం చేస్తాం, సొసైటీ అలా తయారైపోయింది.